సంచులన్నీ తెస్తే ఏడి ఆన్నే వారెత్తాడు, మడత పెట్టనన్నా మడత పెట్టడు. అబ్బో ఛీ, ఉడుకుడు పాడు పడ గింతగానో ఉడకబట్టే 10, 11 కాకపోయి ఎండలు ముద్ర పట్టే. ఇంత ఎండ కొడుతుంది. ఓ కూలర్దే కూలర్దే అంటే ఈ నల్ల మొక్కపోనికి అస్సలు అర్థం కాదు. ఉన్నావా? ఆ మొద్దు నిన్నే, అరే పిలిచేది నిన్నే.
ఏంది?
పోయి ఒక సాట పట్టుకురా పో.
సాటనా? ఎందుకే?
నువ్వు రేపా.
ఇంకేం పని లేదు.
చెప్పింది చేయడు, ఎందుకే అంటాడు.
ఏమో ఈ సాట ఏడున్నారో, సాట దొరుకుతలేదు. ఏడనే పెడతాయి సాట తెప్ప ఉంటాయి. సాట ఏడున్నదా? దొరుకుతలేదు.
ఏ ఇంట్లో ఎన్నో కాడు ఉన్నది పో, ఇంట్లో పో.
ఏడుందరో, ఏడు మూలకి ఎడుతుందో ఏం కథను. ఏదైతే
ఏంది సాడదేం పడి తట్ట తెచ్చినావు? తట్టకు సాటకు తేడా నీకు?
ఏంటి గిది పట్టుకొచ్చినట్టు నల్ల మొక్క నువ్వు చెరిగిన వేడబెట్టినావు, దొరుకుతలేదు. మళ్ళీ ఇంకా నన్ను తిడుతున్నావు. ఇంకా పట్టు సాటలే, తట్ట తీసుకో.
అట్నా నేనే నల్ల ముఖం దాన్నా? ఆ తట్ట పట్టుకో. అరే తట్ట పట్టుకోవయ్యా, నేను చెప్పింది నువ్వు.
అరే ఎందుకే మళ్ళీ తట్ట పట్టుకో అంటావు?
అటు కూసో. ఊపిగా. ఓ రామశంకర కొట్టావు, మెల్లగా ఊపు.
దీంతో ఊపుడా?
ఉడకపోతుంది, ఊపు.
అంటే నీకు ఎట్లా కనబడుతున్నానే?
ఎందుకు
నీ మొగలే కనిపిస్తలేనా?
మరి మొగనిగా అంటే కూలర్దే మొగడా అని చెప్పిన, తెచ్చినావా? ఉడికి ఉడికి సత్త అన్నిండ్లా పని ఎట్లా ఎత్తా అనుకుంటున్నావు? ఒక్కసారి ఊపేందుకే నేను మొగని లెక్క కనబడతలేను అని మాట్లాడతాను.
అయితే నేను ఊపుతూ నువ్వు పని చేస్తావా?
ఆ ఊపు ఉడుకుతుంది, నువ్వు కూడా ఊపుకో, నేను అద్దంటానా?
మరి నాకు కూడా ఊపుతాడే. ఇంకా ముందు నేనేస్తా మరి.
ఆగా
ఊపుకో.
అలా ఊపుకొని గట్ల పోతావు?
ఎట్లా కనబడుతుంది నీ కళ్ళకు?
ఆగో, నీకేమని చెప్పినా? కూలర్ దే అని చెప్పినా, తెత్తన్నావా?
కూలరా తెత్తావలు.
ఎన్నడు తెస్తావు? ఎండకాలం అంతా వెళ్ళిపోయి ఎండకాలం వెళ్ళాక తెస్తావా?
ఎండాకాలమైనాక తెత్తా.
ఎందుకు మీద పెట్టుకుంటావా?
ధర తక్కువ ఉంటుంది.
ఎండకాలం వెళ్ళాక తెచ్చి ధర తక్కువ ఉంటుంది.
అరే ధర తక్కువ ఉంటుంది, ఇప్పుడు ఎక్కువ ఉన్నది, 2000 ఎక్కువ ఉన్నది. ఓడి పెడతాడు?
నువ్వెక్కడ పిచ్చి మొక్కపోనివి? ఏమన్నా ఎండాకాలంలో కూలర్ తెచ్చుకుంటారు కానీ ఎండాకాలం వెళ్ళాక కూలర్ తెచ్చుకుంటారా?
అంతే, చలికాలం ఉడకపోతే నాకు.
మరి నాకు ఇప్పుడు ఉడకపోతుంది.
ఉడకపోతే చెట్ల కింద తిరిగిపో.
చెట్ల కింద పని చేసుకుంటున్నా నేను, రాను పొలం కాడికి.
బా పొలం కడుకోం బా, చెట్ల కింద చల్ల ఉంటుందా?
ఫస్ట్ నువ్వు ఉడకపోతుంది కూలర్ పట్టుకురా అని చెప్పిన. ఇవాళ కూలర్ లేకపోతే మంచిగా ఉండదు. ఎక్కడ పీసులు మొక్కపోనివి, జేబు నిండా పైసలు పెట్టుకొని ఏమో కూలర్ కొనుక్కరమంటే కూలర్ కొనుక్కరావు.
అరే ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉంటే అందుకే నేను ఆలోచించి అప్పుడు లేకపోతే దేపోదునా?
ఆకలైనప్పుడు అన్నం తింటాడు కానీ ఎవడన్నా రేట్లు ఎక్కువ నేను కూలర్ కొనుక్కోకుండా ఉంటాడా?
ఇందేను మీ వాళ్ళు నెట్టువాను ఒకసారి, మళ్ళీ ఒకసారి.
మామ పెడతారా? సగం ముసలోని అవుతాను, ఇంకా నీకు అవ్వగారు తీసుకొచ్చి పెడతారా?
సగం ముసలోను అయితే నా వారచి పెడతారంటున్నావు, మరి పోయి వచ్చుకుంటే తినేస్తున్నావు కానీ అది ఎక్కడిది?
మరి పోతారు, సచ్చేదాకా పోతారు అవ్వగారింటికి.
అట్లెందుకు వద్దు?
పెట్టిపోతారు అందరూ. నువ్వు ముసలోని అవుతా అంటే నీకు తీసుకొచ్చి పెట్టారు.
ఏ నువ్వు ఫస్ట్ గవని కాదు, పోయి కూలర్ కొనుక్కరా.
భలే మాట్లాడి. ఏ ఆగు, ఎండాకాలం అయినాక తెత్తా, ఊ కొర్రకు నువ్వు.
ఇది ఎక్కడ పిచ్చోడు?
మళ్ళీ అట్నే అంటాయి.
ఎవడన్నా కూలర్ ఎండాకాలం పోయినాక తెచ్చుకోరు, మొద్దు మొక్కపోడా ఎండాకాలంలో
ఇంకా మళ్ళీ అట్లనే మాట్లాడితే ఏం తెస్తా మరి? తెత్తావు, ఎండాకాలం అయినాక తెత్తా, చల్లగా.
నేను అసలు పురాత పిచ్చోన్ననే చేసుకొని ఉంటుని, లేకపోతే మంచోన్ననే చేసుకొని ఉంటుంది.
ఇవన్నీ మడత పెట్టు,
సగం పిచ్చి సగం మంచోన్ని చేసుకున్నా.
ఇవన్నీ మడత పెట్టు.
నేను ఇవి మా మడత పెడతా, నువ్వైతే పో.
ఇయ్యో గిడు మడత పెట్టి చల్లగా వస్తుంది ఇంకా.
నేనేం ముచ్చట చెప్తానా, నువ్వేం చెప్తాను? గాడు ఉండి మడత పెడతారా? సరే ఈ పని అంటే గాడు ఎత్తుకోవచ్చు, ఇంట్లో చేసే పని ఇల్లు తీసుకుపోయి షెడ్ కింద పెడతావా?
ఇయ్యో తెత్తది, ఒర్రకే తలకాయ ఖరాబ్ అవుతుంది, ఒర్రకు నువ్వు.
వర్రా పో పట్టుకురా ఇలా.
పోతుంది రేపు పొద్దున పోతా కానీ పని చెయ్యి.
పట్టుకురే రాకపోతే ఇదే డబ్బు అందుకో నేనే ఉచ్చుకుంటా. మరా బాగా నకరాలు చేస్తున్నా ఊకుంటా అంటే.
అరే బడిగే, ఏ ఇటుకోతుందా?
ఏందే?
ఇటుకోతా రారా జల్దిరా.
ఏడికి?
లేవు లేవు నడు.
నిద్ర వస్తుందంటే ఏడుకోడు.
ఏమి అక్క కూలర్ వంకద్దావురా, ఉడకపోతున్నట్టు ఇంట్లో ఉక్కలు పెడుతుంది దారా.
సరే పాయ్, పోదాం పాయ్.
దయకు.
అన్న మీ వాడంటే పోతుడే.
ఎటే ఎటు పోతున్నావు?
ఏ గిడికే పోతారా?
వీడికంటే ఏడికి?
ఏ వదినకు బాగా ఉడకపోతుందట్రా, కూలర్ వంకరమ్మని లొల్లి పెట్టింది, కొనుక్కొత్తా పోయి.
అవురా భీమా, అది నేను చెప్పంగానే కూలర్ వంకరం పోతున్నావు. నేను ఈ పెరిగిన కాలం కూలర్ వంకర అంటే పైసలు ఏమన్నావు? ఇప్పుడు ఏడికి వచ్చిన పైసలు చెట్టు నుంచి పడ్డాయి రా కింద.
నువ్వంటే మగోని ఏ చెట్టు కింద అంటావు. ఆడోళ్ళు బయటకు వెళ్తారా? నువ్వు చిత్రం మాట్లాడతావు కానీ. ఏ బివాన్న, నువ్వు పోయే కూలర్ ఆడను అయితే నీకు ఏర్పడుతుంది.
అవురా నలుగుట్లోడా, నీ అన్నది నీకు అర్థమైందారా? నేను వంకరమ్మంటే వంకరాపే, మా అదినే వంకరమ్మనే వంకచ్చే, అప్పుడే వంక తొందర వాడుకోపోదాం రా. నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పరా ఇప్పుడు?
ఏ తిరుపతి అన్న, లొల్లి పెట్టకే. కూలర్ వచ్చినాక ఆయన కోసం పెట్టుకుంటుంది, నువ్వు కోసం పెట్టుకో. అన్నేమో పొద్దాక పెట్టుకుంటుంది, నువ్వు నైట్ పెట్టుకో. ఎవడా అన్న?
అవురా నువ్వు మంచిగా పాలు పెడుతున్నావు కానీ చెరుకు కొంచెం పెట్టుకుంటారు తీయని అంటున్నావు, మరి నేను ఎప్పుడు పెట్టుకునేది?
అట్లా కాదే బాబా, నువ్వు కొంచెం పెద్దోని కానీ బా, ఓపిక ఉండాలి, ఓర్చుకోవాలి.
అరే ఏం ఓర్చుకుంటారు, పైసలు పెట్టే నేనే, తెచ్చేది నేనే, ఓర్చుకుంటా నేనే.
అరే భీమా, గవాన్ని కాదురా, కూలర్ వేస్తే దాని కింద అన్నీ పని ఒక ముచ్చట చెప్పు నాకు.
ఏ మీరు ఆవురే ఇద్దరు అన్నదమ్ములు, చెట్టు లేరు చెట్టు మొదలు లేరు, మీరు ఇప్పుడే లొల్లి పెట్టుకోబడుతురి. ఆవురి.
కూలర్ అయితే రానియలేరు.
కాదు రెడ్డి సప్పుడు ఎత్తున్నాడు చూసినావా రా మరి? పంటలు అంటే ఏమైతురా?
వచ్చేదా కావు, వచ్చేదా కావు.
భీమన్న నువ్వైతే పోయి కూలర్ వంకరా పోయే తిప్పుతానప్ప, మనం ఆడ ఊకుందాం. కూలర్ వచ్చినాక చూసుకుందాం ఇవన్నీ. కూలర్ రాకముందు పెట్టుకుంటారు పా.
జల్దిరా, ఇక చల్లగా నీళ్ళు పోసుకున్న పండాలి.
ఇప్పుడు ఏం తెచ్చినావురా?
ఏమైంది బండి ఎందుకు కాపోయింది?
ఏమో
పెట్రోల్ లేదేంది? ఊపే పెట్రోల్ ఉందా?
ఉన్నది మంచిగా ఉండే. ఇదే
చౌకిద్దాం పట్టు. కొట్టు.
నువ్వు బండి ఎక్కురా, చాలా అయితే బండి ఎక్కు.
ఏమైంది? నువ్వు కన్నా మరి
ఆగు ఆగు.
బావా ఊరు దాట ముందుకే బండి ఖరాబ్ అయింది. ఇలా మంచిది కాదు గడియ. కూర వస్తే కొనుకొచ్చితే మళ్ళీ ఏదో ఒకటి అవుతుంది బావా. రేపు కొనుకొద్దాం పా బావా, పోదాం పాపా ఇంటికి పోదాం పా సాపంట. ఏ బావా అది చాలు కాదు పాయే బావా.
అరే అద్దురా, ఇప్పుడు మళ్ళీ మర్రిపోయాను అనుకో, నువ్వు కావాలని కొనుక్కరా మళ్ళీ లొల్లి పెడుతుంది. అవసరమైతే సినియన్ బండి అడక పంపాలి, అవన్నీ పెడదాం. అది ఇవరకు కావాలని తేలే అంటే కూలరు మళ్ళీ ఇంటికి పోతే నడు. దా శశిరేఖ తెచ్చినరా కూలరు పెట్టుకొని మందురా ఇక. అరే మెల్ల దించురా.
అదే లేదు కారా, ఒకళ్ళ ఇంటికి ఎందుకా
ఎటువేంద్రా
ఇది కొద్దిగా పట్టు.
గోకి కూలర్ దించు మెల్ల. ఇది పో
జోరుంది కూలర్ ఇట్లా ఇట్లా
మెల్ల
ఇది
అరే పంక పంక
పంకకి ఇంకా కళ్ళు కొత్త కూలర్ వచ్చినాక అగో ఒప్పుడు అది తిరుగుతలేరు. ఇది
వైర్ పెట్టకముందు నడాలి.
వైర్ పెట్టుడేనా? పెట్టు చూద్దాం, ట్రయల్ కొడదాం.
అలా మా అత్తగారికి మూడో నెంబర్కి ఎందుకు ఒకటి నెంబర్ పెట్టు.
ఇంకో నీళ్ళు పోయిపో పంట అయ్యా.
భీమనా ఓకేనా?
సరే పోరా చేస్తా పో.
మరి ఫోన్ చేయి, పోతున్నా ఇక.
దానికి ఎందుకురా ఫోన్ చేసి?
కూలర్కి ఎంత పెట్టినావు?
10,000.
10,000 పెట్టి తెచ్చి నీ తమ్మాయిని వండేందుకే తెప్పించినవా ఏంది?
ఆగి అంటే మానం పోతే ఏం వస్తున్నాయి
అంట బరాబర్ అంట. నువ్వు నా కోసం తెచ్చినావా నీ తమ్ముని కోసం తెచ్చినావా కూలర్?
ఇప్పుడేంటి ఉండే పెట్టుకోద్ది, కొత్త కొత్త రెండు వద్దులు పెట్టుకోద్ది.
అంటే అట్లనా? నేను వండేందుకు తెచ్చినావా నీ తమ్ముడు వండేందుకు తెచ్చినావా? రెండు వదులు పెట్టుకుంది అంటానా? బంద్ చేయపో, లేపో మీ తమ్ముని లేపో, నేను పండుకుంటాడా?
పోతి వయసు వచ్చినాయింది.
బంద్ చేయలే, ఇప్పుడు పోయి బంద్ చేసేస్తా పో.
నీకు ఎట్లా చెప్పని ఆగ ఇజ్జత పోతుంది. ఇక నీకు పుణ్యం, నీ దండం పెడితే ఆగు కొద్దిగా.
ఏంటి తాగేది? నడు బంద్ చేయపో.
అరే మా ఇద్దరి మధ్యలో ఇవరకు లొల్లన్న కాలే, మళ్ళీ లొల్లి పుట్టిస్తుంది నువ్వు.
నేను లొల్లు పెట్టించేదాని లెక్క కనబడతానా అట్నా? మరి ఇన్ని రోజులు మీ తమ్మునికి ఆదికి రాలేదా? నేను కూలర్ తెమ్మనేదాకా సప్పుడే చేయకపాయే. సొమ్మేమో మనది, సోకేమో వాళ్ళదా? తెచ్చుడు మనమంతా సాపుకొని పండుడు మీ తమ్ముని అంతా. నాడు బంద్ చేయపో నల్లి కుట్లాడా.
ఫోన్ తీయే ఉర్రకేమి మళ్ళీ మానం పోతావు.
మానం గీనం అనకు, నాడు బంద్ చేయపో.
మళ్ళీ అట్టత్తాడు.
10,000 పెట్టి తెచ్చాడే తమ్ముని వండమని తెచ్చిండు. పా.
అరే కొత్త కొత్త పెట్టుకొని తెలియవు.
కొత్త కొత్త అంటే కొత్త కొత్త నీ వండుకోద్దా చెప్పు మరి.
మళ్ళీ ఆచారు తెచ్చారు లేవుగా నువ్వు ఎట్లను
మరి నేను అంటే నువ్వు తెచ్చంగా నేనుంటేనే వండన్నా నేనాడా?
పొమ్మని తోలుతావు, మళ్ళీ నువ్వు అటు పోతే చెత్తగిది కోతి అటు పెట్టుకున్నాడు.
ఇగో నువ్వు అవన్నీ చెప్పకు, పోయి చక్కగా బంద్ చేయి.
సరే వర్రక వర్రక అని చెప్పడం
నల్లి కుట్లోడు తక్కువడు కాదు.
మళ్ళీ చెప్పండి.
నా కూలర్ కింద తమ్ముడు అంటే సప్పుడేకుండా అన్నాడు. సప్పుడేకా
నువ్వు అన్న ముచ్చటాన్ని అడిగినట్టున్నాడు, లేచిపోయాడు.
పోనీ పోతేంది, నాకేమన్నా భయమా? మీ తమ్ముడు ఏమన్నా పూలే పోయిండని మాట్లాడతాను.
ఆడ అన్ని విన్నాడు.
ఇంటేంది ఈయనన్నానే ఆంటీ.
పో ఇవ్వండి పో, కూలర్ పెట్టుకొని పో.
పంట నువ్వు ఇంట్లోకి పో.
నన్ను అంటదారా? నన్ను ఇస్తారా? నమస్తే. ఇన్ని ఉన్నారుగా. అరే పారా
పోడు తర్వాత కానీ కూలర్ తెచ్చిరాడే.
తెచ్చిండ్రా, మా తెచ్చిండు కానీ.
మా తెత్తే సల్లా వండక గీ ఎండపూట బయటకి ఎందుకు వెళ్ళినవి?
అరే తెచ్చిండ్రా కూలరు, కానీ ఇంట్లో రాయికి నడుతుంది. మాది ఏమంటుంది తెలుసారా మనకి? కూలర్ ఎవరి కోసం తెచ్చినావు? నా కోసం తెచ్చినావు, మీ తమ్ముని కోసం తెచ్చినావా? మంచిగా అంటాడు, పైసలు ఎవరై నీకు అంతకుముందు తెచ్చుకోరాదా అట్లా మాట్లాడుతుందిరా మా అదినే. ఇది నారా మాట్లాడు మా అదినేది. నాకు ఇక పిసలేసింది, నాకు అసలు ముందే నేను పిటిపిటి కానీ నాకు అసలు బీపీ లేసింది. సపరేట్ లేసి అయితే అవతల పడ్డా. ఏదో ఒకటి చేయాలరా ఇప్పుడు. ఆ కూలర్ మొత్తం అమ్ముకొద్దామా లేకపోతే మనం ఏం చేసినా నాకు అర్థమవుతలేదు.
ఏంది గంధమాట అన్న మన ఊకోవద్దే కులాల్లో నోటు దించావా? భలే ఉందే మీ అదే.
అన్న, నేను ఇన్ని రోజులు మీ వదినని చూసి ఎంతో మంచిది అనుకున్నాను, కానీ గింత కండ్ల మంటతనం ఉంటుందా?
అరే ఇది చిన్న ముచ్చట్రా, నీ ఇంట్లో కోతనే నన్ను కంట్లో పెట్టుకుంటుందిరా. అసలు ఓర్తలేదురా నన్ను అంటే నేను ఎవరికి చెప్పుకున్నా నాకు అర్థమవుతలేదు. మావాడు మాదిన కొంగ పట్టుకొని తిరుగుతాడు.
అయితే కానీ మీకు లొల్లెట్లు వచ్చింది అసలు? నువ్వు గింతగారానికి ఎందుకు వస్తున్నావు?
నీకు తలకే ఉందారా? మొండి వాడి తలకే తలలో పెట్టేసినావురా, మళ్ళీ ఏమో ఊరుతావు తలకే తక్కువ. మాదినే కూలర్ కింద వంటలు పెడుతుందని చెప్పిన వాడితే మళ్ళా గోవిందం గొట్టం గిట్టం దుట్టం అని వాడితే.
తిరుపతి నువ్వు కొంత హీరో పోరని ఆనే, అందుకే నేను చూసి మీ అదే బెదురు పెడుతుంది. పా వెనక మేము ఉన్నాం, పా చూసుకుంటాం.
ఆరా నీకు తిరుపతి అన్న ఏ యాంగిల్ చిన్న పొరం లెక్క అనిపిస్తుండ్రా.
ఏ ఆపురా మీ ముచ్చట్లు. తిరుపతనా పాయ వందం అంత ఉడకపోతుంది, కూలర్ కింద చల్లగా వందంపా.
ఏ అద్దే అన్న, ఇప్పుడు గరం మీద గరం, అదినే గరం మీద ఉంది. ఇప్పుడైతే ఫస్ట్ ఈత కోదాం, రేపు బందం. నువ్వు బాధపడకు, మేము వస్తాంపా.
ఎట్టుందిరా కూలర్?
ఓ అన్న, దీని కింద వండాలి కానీ 2 రోజుల దాకా తెలివి కాదే.
ఏ సురేష్ నువ్వేం మాట్లాడుతున్నావురా? అందరు దీనికి అలవాటు పడ్డారు కానీ ఆఫ్ సెట్ కింద అంటే ఎట్లుంటుంది చల్లగా.
అరే నలుగురే పడియా, నువ్వు మాట్లాడకరా, నీకేం తెలియదు. అన్న మీదికి కూలర్ ఎందుకు కొనుకొచ్చిర్రే, అటే పైసలు వేస్ట్. గీత పెట్టింటే ఏసీ ఉండాలి, అప్పుడు గమ్మత్తుంటుంది. అరే రసులుగా, భీమా నాకు పెళ్ళైంది కాబట్టి కూలర్ వచ్చింది. అదే తిరుపతి నాకు పెళ్ళైంది అనుకో, ఆ ములొక ఏసీ ములొక ఏసీ, మనం మధ్యలో వండొచ్చు మంచిగా చల్లగా.
చిన్న నన్ను లేపుకురా నాకు తెలియదా రా? అరే మీరు రెండైనా రేసులు, నీ 4 ఏసీలు పెట్టిస్తా, 3 ఇంట్లో ఒకటి బాత్రూంలో, ఆడ కూడా చల్లగా ఉండాలి కారా, గానే ప్రశాంతంగా ఉంటుంది. నీ ముందే మొత్తం కిరింగాని రా, నన్ను ఇంకా కిరింగ్ లేపకుర్రి. ఏమంటావు రసులు?
నువ్వు వద్దే తిరుపతి అన్న, కూలర్ జోరు ఉంది, పో పందంపా చల్లగా.
ఏరి కట్కేరి పందం సపడాక
చల్లగా ఇప్పుడే
ఎటో ఒక దిక్కు ఇంప్రా వస్తుంది, కొత్తదైనా ఖరాబ్ అయితే ఆడ ఇచ్చే మనకు పండ్రే సంకలం. బా బా పండు.
ఓ పిల్లగా, ఓ తిరుపతి, నీకేమైనా మానం ఉందా? మందందరినీ తీసుకొచ్చుకొని మంచిగా వన్నారు మంచాల సాపుకొని ఇంకా ఊరంతా మందిని తీసుకురాపోయినా అప్పుడా లే, ఇంకా ఆవలింపులు తీసుకుంటాం అంటాడు. లే లే లే, ఈ పోరగాలకు ఏ గిల్లేంది కూలర్ కింద మంచిగా సాపుకొని అన్నారు.
అయ్యో వదినే, మమ్మల్ని పప్పులో కళ్యాణకు లెక్కనే తీసి పారేయబడుతుంది.
ఓరి వారి పప్పుల కళ్యాణాకు నన్ను దేక్కుతుర్రు, కళ్ళు మంచిగా కనబడతాయని. వదిన అట్లనన్నా దెక్కుతలేదు కదా. వదిలే, నువ్వు మా మీద చేతెందుకు ఎత్తున్నావు? నువ్వు మా మీద చేతే చాకుడి కోరిచ్చిర్రు.
ఏందనే ఏమో కొంపలు గింపలు అని మాట్లాడుతున్నావు? మాకు లేక వచ్చినావా కొంపలు? ఏదో తిరుపతి అన్న తీసుకొచ్చిండు కాబట్టి వచ్చినాం.
ఏంది తిరుపతి అన్న తీసుకొచ్చిండు మేము వచ్చినాం వదినే అని మాట్లాడుతున్నావా? తీసుకొచ్చినందుకు మీ తిరుపతి అన్నకు మానం లేదు, వచ్చి సాపుకొని అనేందుకు మీకు సిగ్గులేవు.
ఏ అదనే నువ్వు మంచిగా మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు? మొత్తం తీసి పారేస్తున్నావు మనిషిని, అట్టే మాట్లాడేది నువ్వు? అరే భీమా బయటికి వెళ్ళు, ఏమంటే అదనే?
గింతలో అవుతుంది, బిర్యానీ ఇంట్లో లేట్టున్నాడే, అందుకే అత్తలేడు.
ఏంది అన్న రాని పిలుస్తాను? నీ అన్నకేమైనా భయం అనుకుంటున్నావా? నీ అన్న నిన్ను కుదిర్చేసి పెడతా, ఏమో బాగా మాట్లాడుతున్నావు.
ఏంది నోరు బాగా ఎత్తుంది?
లేకపోతే ఏంది, నోరు లేకపోతే ఏంది, ఊరంతా తీసుకొచ్చి మంచాల అంటే చూసుకుంటూ ఊరుకుంటా అనుకుంటున్నావా?
ఇగో అదినే నీ ముందే బీప్గా చెప్తున్నా, నాకు బీప్ లేక చెప్తున్నా, మనం ఆగంగా తిల్లు చెప్తున్నా.
నాకు లేకపోతే బీపీ నేను అనుకుని చంపలేకనా?
ఏ ఒక ఏమడుతున్నా?
ఏం చూడకపోతే ఆ పన్నాడు నా ఇంట్లో మేము రారా అనగానే రావడానికి.
అరే భీమా వెళ్ళేవాడా బయటకు? అరే పెన్నమాట లేదా గింతినాదిరా నల్లి కుట్టాడా?
వినకపోతే నల్లి కుట్లాడాడు చూసినావు నా మొగన్ ఎట్లా మాట్లాడతాడో?
మరి పెన్నమాట లేదా గింత ఏంటన్నా తెలియదు.
వినకపోతే రేపు నీ పిల్లలు
ఏ ఏందా వీళ్ళి ఏంద్రా?
ఏమడుతుందిరా?
కూలర్ కింద ఈ పొరగాళ్ళు అందరినీ వేసుకొచ్చుకొని మంచిగా అన్నాడు, గొడ్ల కొట్టంలో గొడ్లు అన్నట్టు.
అరే నీకు దండం పెడితేనే ఎక్కడికి వెళ్ళి చూస్తూ తొవ్వలకి వెళ్ళి ఒక కిటికీలకి వెళ్ళి చూస్తూ మానం పోద్దే.
నీకు మానం కూడా ఉన్నదా పోవడానికి? మానం పోద్దే అని మాట్లాడతాడు.
ఇక గిల్లొల్లి అయితే చెట్టు కింద కూర్చుని నచ్చిన. నడు.